అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to A R thoughts. ఈ స్టోరీని చూసే ముందు ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక స్టోరీలోకి వెళ్తే ఈరోజు కథ ఏ జన్మదో ఈ ప్రేమ. కాలింగ్ బెల్ సౌండ్కి జానుని వదిలి ఆమె బుగ్గ మీద ముద్దు పెట్టి అక్కడి నుండి బయటకు వస్తాడు. మేడ్ ఇద్దరికి డ్రెస్సెస్ తీసుకురావడంతో వాటిని తీసుకొని బెడ్పై పెట్టి వాష్రూమ్కి వెళ్తాడు. పాప బాతింగ్ ఫినిష్ చేసుకుని టవల్తో బయటకు వస్తుండగా ఆమెను చూసి సైడ్ స్మైల్తో ఎక్కడికొస్తున్నావు పాప, పద, ఇంకా మన పని పూర్తవ్వలేదు అంటూ ఆమెను రెండు చేతులతో అమాంతం లిఫ్ట్ చేసి ఓయ్ ఏం చేస్తున్నావు వదులు అంటూ గింజుకుంటూ ఉంటుంది జాను. ఏం చేస్తున్నానో నీకు తెలియట్లేదా అని కన్ను కొడతాడు. ఛీ పాడు, వదులు క్రీష్, నైట్ నుండి నా బాడీని గోంగూర పచ్చడి చేసినట్లు చేసేశావు, ఇంకా ఏముందిరా బాబోయ్, నా వల్ల కాదురా బాబు, నీకో నమస్కారం. ఎందుకే అంత టెన్షన్ పడతావు, హ్యాండిల్ విత్ కేర్ లాగా చూసుకుంటా, నీ కేరింగ్ వద్దు ఏం వద్దు, నేను వెళ్ళిపోతాను వదులు అంటూ బాబు చేతుల్లో నుండి దూకుతుండగా గట్టిగా పట్టేసుకున్నాడు. ఏం తింటున్నావురా ఇంత బలంగా ఉన్నావు? నా బేబీ అందాన్ని తింటున్నాను, అందుకే ఇంత ఎనర్జెటిక్గా ఉన్నాను అంటూ ఆమెను చూసి కళ్ళెగరేస్తాడు. ఇక ఆమెను అమాంతం బాత్ టబ్లో పడేసి చుట్టుకున్న టవల్ని రిమూవ్ చేస్తుంటే తీయకుండా గట్టిగా పట్టేసుకుంటుంది. పట్టుకున్న చేతిని స్మూత్గా రిమూవ్ చేసి వాటర్లో ఆమె పాదాలు ముత్యాల్లా మెరుస్తుంటే అతడి పెదవులతో సరిగమలు పలుకుతూ ఆమె అందాలు అతడికి కనుల విందు చేస్తుంటే అతని కోరికలు బలపడి ఆమె మీదకి అమాంతం చేరిపోయి అతడి పెదవులతో తడి ముద్దులు అద్దుతూ తీయని పంటిఘాట్లను ఆమెకు బహుమతిగా ఇస్తూ ఒక్కో అణువును నాలుకతో లిక్ చేస్తూ ఉంటే అప్పటి వరకు ఉన్న చలిపోయి ఇద్దరిలో వేడి రాజేసుకుంది. ఇక ఆమె మెడ వంపుల్లో పెదవులతో రాస్తూ ఆ పెదవులని అలాగే కిందకి తెస్తూ ఆమె ఎదభాగం మీద తీయనైన పంటిఘాటును పెట్టగానే ఒక్కసారిగా ఒంట్లో నరాలు జివ్వుమని లాగగానే ఆహ్ అన్న మోకింగ్ సౌండ్ ఇస్తుంది. ఆమె అలా మోక్ చేస్తుంటే ఇద్దరిలో ఇంకా ఏదో కావాలి అనిపిస్తుంది. ఇక క్షణం ఆలస్యం చేయకుండా సుఖ తీరాలను తాకి ఇద్దరి ప్రేమ విహారంలో తేలియాడారు. అలసిన తనువులు, చెమటలు చిందించిన శరీరంతో ఆమెను చూసి ఐవింగ్ చేస్తాడు క్రిష్. అతడి చూపులకి ముడుచుకుపోయి కళ్ళు కిందకి వాల్చేసింది. ఇక ఇద్దరూ కలిసి స్నానం చేసి బయటకు వస్తారు. ఇక డ్రెస్ వేరు చేసి మేడ్ కాఫీ తేవడంతో ఒకే కాఫీని ఇద్దరు షేర్ చేసుకుని తాగుతూ ఆల్రెడీ ఒంట్లో వేడి సరిపోవట్లేదా, ఇంకా ఈ కాఫీ ఎందుకే అంటాడు టీజింగ్గా. నీకు ఎప్పుడు అదే ధ్యాస అంటూ కాఫీని సిప్ చేస్తూ ఉంటుంది. ఇక మన ప్లానింగ్ ఏంటి, ఎక్కడికి వెళ్దాం అడుగుతుంది జాను. నిన్ను ఒక స్పెషల్ ప్లేస్కి తీసుకెళ్తాను అంటాడు క్రిష్. ఎక్కడికి చెబితే థ్రిల్ ఏముంటుంది, చెప్పకుండానే తీసుకెళ్తాను. మరి అక్కడ పరిస్థితి ఎలా ఉందో కనుక్కున్నావా?
మావయ్య గారికి కాల్ చేశాను, కాస్త గొడవ జరిగిందంట, ఇక సర్ది చెప్పి పంపించేశారని చెప్పాడు. ఇక అలా చెప్పగానే కాస్త కుదుట పడుతుంది మనసు. జాను మేడ్ తెచ్చిన శారీని కట్టుకోవడం ఆమె వల్ల అవ్వట్లేదు. ఏంటి క్రిష్, నాకు ఒక డ్రెస్ తెప్పించాల్సింది, ఈ చీర కట్టుకోవడం నాకు రాదు. పెళ్ళైన తర్వాత చీర కట్టుకుంటే చాలా బాగుంటారే అంటూ ఆమె చీర కుచ్చిళ్ళని పట్టుకోబోతుండగా, ఏంటి నువ్వు కడతావా అంటుంది ఆశ్చర్యంగా చూస్తూ. ఏ కట్టకూడదా? నీకు చీర కట్టడం కూడా వచ్చా? నేర్చుకుంటాను. ఇంతకుముందు ఎవరికైనా కట్టావా ఏంటి అంటూ కళ్ళెగరేస్తుంది. ఈ విషయంలో నాకు చాలా బాగా ఎక్స్పీరియన్స్ ఉందిలే అంటాడు టీజింగ్గా. తల మీద ఒక్కటిస్తుంది జాను. ఒసేయ్ కొట్టకే, ఊరికే జోక్ చేశా అనగానే అతడి కాలర్ పట్టి దగ్గరికి లాక్కొని, రేయ్ నన్ను తప్ప వేరే ఆడపిల్లని కన్నెత్తి చూసావో గుడ్లు పీకేస్తా. మరి నన్ను వదిలిపెట్టేశావు కదే, అప్పుడు నేను వేరే అమ్మాయిని చూసుకుంటే ఏం చేసేదానివి? అలా చూసావని నాకు తెలిసిందనుకో నెక్స్ట్ సెకండ్లో నీ ప్రాణాలు గాలిలో కలిసుండేవి. రాక్షసి, నన్ను చంపేద్దామని ప్లాన్ వేశావే, అలాంటప్పుడు నన్ను ఎందుకు వదిలిపెట్టావు అంటూ ఆమె నడుం పట్టి ఫోర్సుగా మీదకు లాక్కొని ముందుకు వస్తున్న కురులని చెవి వెనక్కి పెడుతూ అంటాడు. చెప్పానుగా ఎందుకు దూరంగా ఉన్నానో, ఏడ్చావులే కానీ అంటూ బ్లౌజ్ నుండి కనిపిస్తున్న క్లీవేజ్ షో అవుతుంటే వేలితో రాస్తూ, అబ్బా ఏమున్నావే అంటూ ముందుకు వంగి చూడడానికి ట్రై చేస్తుంటే, హే ఏం చేస్తున్నావు అంటూ అతడి చెస్ట్ మీద చేయి పెట్టి వెనక్కి తోస్తుంది. కానీ బాబు జరుగుతాడా? ఇంకా గట్టిగా అదుముకున్నాడు. వదులు క్రీష్, బయటికి వెళ్దాం అన్నావుగా, లేట్ అవుతుంది అంటుంది చిన్నగా నవ్వుతూ. ఆమె చెస్ట్ మీద అదర సంతకం చేసి చీరని కట్టడానికి సిద్ధమయ్యాడు. కుర్చీలని చేతితో పట్టుకొని ఆమె బొడ్డు దగ్గర దోపుతూ కిందకి వంగి నీస్ మీద కూర్చొని ఆమె నావిల్ మీద పెదవులు ఆంచి గాఢంగా ముద్దు పెడతాడు. అలా పెట్టగానే ఒక్కసారిగా ఒంట్లో నరాలు జివ్వుమని లాగుతాయి. మైమరుపుగా కళ్ళు మూసుకొని ఆమె శరీరం ఆమె ఆధీనంలో లేకుండా పోయి చేతిలో ఉన్న చీర కుచ్చిళ్ళని వదిలిపెడుతుంది. అక్కడి నుండి పెదవులని మెల్లగా పైకి తెస్తూ ఆమె గుండెల మీద తల పెట్టుకుంటాడు. ఆమె గుండెల్లో ఉన్న పతి దేవుడిని ఇంకాస్త దగ్గరికి అదుముకొని అతడి తలలో వేలు జొప్పించి నిమురుతూ అతని తలపై ముద్దు పెడుతుంది. ఆమెను కాసేపు అలాగే హత్తుకొని కళ్ళు మూసుకుంటాడు. ఏవండోయ్ శ్రీవారు అంటుంది. ఏంటి కొత్త పిలుపు అంటాడు ఆమెను వదలకుండానే. తమరు నా పతి పరమేశ్వరు కదా, అలా పిలవకపోతే ఇంకెలా పిలవాలి అంటుంది. బావుంది, అలాగే పిలువు అంటాడు. ఇక చీర కట్టేదుందా లేదా, ఇలాగే బయటకు వెళ్దామా అంటుంది. చంపుతా నా పిల్లని అలా ఎవడైనా చూస్తే. గుండెలపై మిలమిలా మెరుస్తున్న తాలిబొట్టుని చూసి చేతితో తడుముతూ ముద్దు పెడతాడు. ఇక ఆమె చేతుల్లోకి తీసుకుని కళ్ళకి అద్దుకుంటుంది. అలా మొక్కుతున్న జానుని అపురూపంగా చూస్తాడు. ఇక చీర చెంగు కుచ్చిళ్ళని పెట్టి పిన్ పెట్టి పర్ఫెక్ట్గా రెడీ చేసి చేతితో మెటికలు విరుస్తాడు. పర్ఫెక్ట్, చాలా ముద్దుగా ఉన్నావు బేబీ అంటూ ఇక తను కూడా డ్రెస్ వేర్ చేసి ఆమె దగ్గరికి రాగానే కుంకుమ భరిణి తీసి క్రీష్ చేతిలో పెడుతుంది పెట్టు అన్నట్లు. కుంకుమని చేతిలోకి తీసుకొని ఆమె పాపిట్లో నుదుటిన అద్దుతాడు. లక్ష్మీదేవిలా నిండుగా కనిపిస్తున్న భార్యని కళ్ళ నిండా చూసుకొని గుండెల నిండా నింపుకుంటాడు. ఆమె మోముని రెండు చేతుల్లోకి తీసుకొని నుదుటిన ముద్దు పెడతాడు. పక్కన టేబుల్పై ఉన్న నగలని తీసి ఒక్కోటి పెట్టి రెడీ చేసి ఇక వెళ్దామా అంటుంది. ఇక అక్కడి నుండి కిందకి వచ్చి బ్రేక్ఫాస్ట్ చేసుకొని బయలుదేరుతారు. నాకు శారీని క్యారీ చేయడం రావట్లేదురా. ఫస్ట్ టైం కట్టుకుంటే అలాగా ఉంటుంది, డైలీ కట్టుకుంటే అలవాటైపోతుంది. అమ్మో డైలీ కట్టుకోవాలా అంటుంది కంగారుగా. ఊర్లో పెళ్ళైన వాళ్ళు చీరలే కట్టుకోవాలి బేబీ, లేకపోతే తిట్టుకుంటారు. ఊర్లో ఏంటి, మనం ఊరికే కదా వెళ్ళేది, మీ ఇంటికి వెళ్తున్నామా అంటుంది సంబరంగా. కాదు మన ఇంటికి వెళ్తున్నాం అంటాడు. అతడి నడుం చుట్టూ వేసిన చేతిని తీసుకొని ముద్దు పెట్టుకుంటూ, ఓ వెరీ నైస్, నేను పుట్టినప్పటి నుండి పల్లెటూరు ఎలా ఉందో ఎప్పుడూ చూడలేదు. నీ వల్ల ఆ అదృష్టం రాబోతుందన్నమాట. పచ్చని పంట చేళ్ళు చూస్తుంటే మనసుకి హాయిగా ఉంటుంది. ఎప్పుడు పెద్ద పెద్ద బిల్డింగ్లు అపార్ట్మెంట్లు చూసి చూసి విసుగొస్తుంది. అందుకే ఊరికి తీసుకెళ్తున్నాను, అక్కడికి వెళ్ళాక నీకుంటుంది అనుకుంటాడు మనసులో. కాస్త స్లోగా నడపరా, ఎక్కడ పడిపోతానని భయం వేస్తుంది అనగానే కాస్త స్లో చేస్తాడు. కొంచెం దూరం వెళ్ళి బైక్ని సైడ్కి ఆపుతాడు. ఏంటి అప్పుడే వచ్చేసిందా అంటుంది ఎగ్జైటింగ్గా. ఊర్లోకి వెళ్ళాలని చాలా ఆశగా ఉన్నట్టుంది. అవును క్రీష్, చాలా అంటే చాలా ఎగ్జైటింగ్గా అనిపిస్తుంది. సరే కానీ దిగు అంటాడు. ఎక్కడికి తీసుకొచ్చావు? అటు చూడు అనగానే ఎదురుగా ఉన్న గోపురం చూసి గుడికా అంటుంది. అవును. అబ్బా చాలా బాగుంది క్రీష్, ఇంకా లోపలికి వెళ్తే ఇంకా బాగుంటుంది అంటూ స్వర్ణగిరి టెంపుల్కి తీసుకొస్తాడు. కాళ్ళు కడుక్కొని లోపలికి వెళ్తుండగా, బాబు కొత్తగా పెళ్ళైనట్లుంది, ఇదిగో మీ భార్యకి ఈ పూలు పెట్టండి అనగానే వాటిని తీసి చూస్తూ నవ్వుకుంటూ జాను జడలో తురుముతాడు. చూడ చక్కనైన జంట, సీతారాముల్లాగా ఉన్నారు అంటుంది పూలమ్మే ఆవిడ. Thank you అమ్మా అంటూ లోపలికి వెళ్తారు. లోపల చూసిన జాను చాలా బాగుంది క్రీష్ అంటూ చుట్టూ తిరిగి తిరిగి చూస్తూ ఉంటుంది. నచ్చిందా? చాలా బాగుంది అంటుంది. ఇక లోపలికి వెళ్ళి దేవుడిని దర్శనం చేసుకుని కాసేపు గుళ్ళో సేద తీరి ఇక వెళ్దామా అంటూ అక్కడి నుండి బయలుదేరుతారు. బేబీ మన ఇల్లు దగ్గరకొచ్చింది. అవునా ఓ అంటూ ఎగ్జైట్ అవుతుంది పాప. ఆఫ్టర్ ఫిఫ్టీన్ మినిట్స్లో రామాయంపేట్ విలేజ్ రాగానే ఇదిగో ఇదే మన ఊరు అంటూ క్రీష్ వాళ్ళ పొలాలని చూపిస్తూ ఉంటాడు. కాస్త పక్కన బైక్ ఆపి ఆమె చెయ్యి పట్టుకుని వరి చేనులోకి పొలం గట్ల మీద నడిపిస్తూ తీసుకెళ్తాడు. ఆమె నడవలేక చీర అడ్డొస్తుంటే స్లిప్ అయి పడుతుండగా నడుం చుట్టూ చేయి వేసి దగ్గరగా అదుముకుంటాడు. నాకు నడవడానికి రావట్లేదు క్రీష్ అంటుంది. ఇక బాబు ఊరుకుంటాడా? నెక్స్ట్ సెకండ్లో పాప బాబు రెండు చేతుల్లోకి చేరిపోతుంది. క్రీష్ ఏం చేస్తున్నావు? పడిపోతావు, వదలరా, నీకు బరువైతాను, వదిలిపెట్టు క్రీష్. కేజీ కండలేదు, నాకు బరువు అవుతావా? సైలెంట్గా ఉండవే, పంట చేలని చూస్తూ ఎంజాయ్ చెయ్యు అంటాడు. ఇక చుట్టూ పచ్చని పంట పొలాలు కన్నులకి నిండుగా కనిపిస్తుంటే, స్వచ్ఛమైన గాలి శరీరాన్ని తాకుతుంటే ఒళ్ళు పులకరించినట్లు అయ్యి, ఇంత ఫ్రెష్ ఎయిర్ని ఎప్పుడూ పీల్చుకోలేదు. చాలా thank you Krish, చాలా బాగుంది, మంచి నేచర్ని చూపించావు. ఇక దింపు, నేను నడుస్తాను అనగానే మెల్లగా కిందకి దింపుతాడు. వరి గడ్డి కాస్త పెద్దగయ్యి పచ్చగా కనిపిస్తుంటే చాలా అందంగా కనిపిస్తుంది వ్యూ అంతా. పంట చేళ్ళని చూస్తూ చుట్టూ తిరుగుతూ wow what a beautiful nature, super Krish, నాకు చాలా బాగా నచ్చింది అంటూ గట్టిగా హత్తుకుంటుంది క్రిష్ని. ఇక అలా తిరిగి తిరిగి అలసిపోయి ఇక వెళ్దామా అంటాడు క్రిష్. ఇంకాసేపు ఉందాం, ఇక్కడే ఉంటాంగా, మళ్ళీ వద్దాంలే అంటూ అక్కడి నుండి ఇంటికి బయలుదేరుతారు. ఊర్లోకి ఎంట్రీ కాగానే క్రిష్ని వెనుక కూర్చున్న పాపని చూస్తూ ఆశ్చర్యంగా, అతను మన రామకృష్ణలాగా ఉన్నాడు, వెనక అమ్మాయి ఎవరు అనుకుంటూ ముచ్చట్లు చెప్పుకుంటూ ఉంటే, ఎలా ఉన్నావత్త, ఎలా ఉన్నావు బామ్మ అంటూ పలకరిస్తూ ఊర్లో ఆల్మోస్ట్ అందరినీ పలకరించి ఇంటికి చేరుకుంటారు. ఇక మన క్రిష్ బాబు ఎవరో అమ్మాయిని తీసుకొచ్చారన్న వార్త ఊరు మొత్తం పాకిపోయింది. అందరూ క్రిష్ ఇంటిని చుట్టుముడతారు. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.